ఈ సంఘటన జరిగింది జనవరి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై ఐదవ తారీఖున జరిగింది. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలంలో పెళ్లి కుటుంబ సభ్యులు నిరాకరించడంతో ఇద్దరు ప్రేమ ప్రేమికులు అయితే చనిపోవడం జరిగింది. అయితే వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళిద్దరు కూడా సుకన్య అదేవిధంగా ప్రేమ్ కుమారు అనే వ్యక్తులు గత ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళ ప్రేమాయణం అయితే కొనసాగుతుంది. అయితే ఒకరికి ఒకరు ఎలా ప్రేమించుకున్నారంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అసలు ఒక్క నిమిషం ఫోను మాట్లాడకుంటే ఉండలేని పరిస్థితి వీళ్ళది. అయితే సుకన్య ప్రేమ్ కుమార్ గురించి వీళ్ళ ప్రేమాయణం వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో తెలవడం జరిగింది. అంతేకాకుండా ప్రేమ్ కుమారు ఒక మిడిల్ క్లాసు, వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న కూలి చేస్తే కానీ తను చదువుకోవడానికి పైసలు లేని పరిస్థితి. అలాంటి వ్యక్తిని ఇష్టపడిన సుకన్య వాళ్ళ అమ్మ నాన్నలు ఎలా చేస్తాం అలాంటి వ్యక్తితో మేము, అతను ఏ విధంగా బాగు పెడతాడు నిన్ను, నిన్ను ఏ విధంగా మంచిగా చూసుకుంటాడు, నిన్ను ఏ విధంగా కూడా మంచిగా చూసుకున్న వ్యక్తికి మేమెలా ఇస్తామని వాళ్ళ తల్లిదండ్రులు వేరే సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. వాళ్ళ ఇద్దరి దగ్గర ఉన్న మొబైల్స్ కూడా లాక్కున్నారు. ఒకరు తెలియకుండా ఒకరికి సంబంధాలు చూడడం ప్రారంభించారు. అయితే అదేవిధంగా కొన్ని రోజుల తర్వాత వీళ్ళకి సంబంధాలు చూస్తున్నారని సుకన్య ప్రేమ్ కుమారు ఒకరికొకరు తెలుసుకొని, ఇలా అయితే ఎలా, మన ప్రేమాయణం ఇక్కడితోనే ముగుస్తుంది, మనం ఎలా అయినా పెళ్లి చేసుకోవాలి అని సుకన్య ప్రేమ్ కుమారు అయితే మస్తు రకాలుగా వాళ్ళ ఇద్దరి పేరెంట్స్ని ఒప్పించే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే ఇక్కడ ఎవరు కూడా ఏమాత్రం కూడా ఒప్పుకోలేదు, నిరాకరించారు. అలా అవి చేయడంతో వీళ్ళు చేసే ప్రయత్నం ఏమి లేక మనకి ఇంకా ఆ దేవుడే దిక్కు అంటూ ఇద్దరు ఇద్దరు డిసైడ్ చేసుకొని ఇద్దరు కూడా పురుగుల మందు తాగి ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అయితే ఈ సంఘటన జరిగిన కొన్ని రోజుల తర్వాత తెలిసిన విషయం ఏమిటంటే సుకన్యకి మందు తాగి చావడం ఇష్టం లేదు. అయితే ప్రేమ్ కుమార్ అనే వ్యక్తిని దయచేసి మనం ఏదో విధంగా ఒప్పిస్తాం, చావు మార్గం కాదు అని సుకన్య మస్తు విధాలుగా చెప్పడం జరిగింది ప్రేమ కుమార్కి. అయితే ప్రేమ కుమారు, మా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, నా దగ్గర డబ్బు లేదు, ఎలాగో మీ ఊళ్ళో ఒప్పుకోరు, మనం చేసే మార్గం ఏం లేదు, మనం మా దేవుడి దగ్గరికి ఇద్దరు కలిసి వెళ్ళిపోదామని ప్రేమ్ కుమార్ చెప్పడంతో తనకి ఎంతో ఇష్టం కాబట్టి సుకన్య కూడా ఇంకా తనతో పాటు చావడానికి నిర్ణయించుకుంది. అయితే ఈ సంఘటన తెలిసిన తర్వాత వాళ్ళ ఇద్దరు పేరెంట్స్ కూడా చాలా బాధపడ్డారు. ఇలా ఉంటే ఏమి చేసేది ఉండే, కానీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, కనీసం మన కళ్ళ ముందు కూడా లేరు అని ఇద్దరు ఫ్యామిలీస్ కూడా బాధపడ్డారు.